Hello everyone, my world and plants స్వాగతం. నేను ఈరోజు ఈ పకోడీ చేశాను. వర్షం వస్తుందని అప్పటికప్పుడు ఐడియా వేసుకొని అలాగ పకోడీ చేసేసాను. మీతో మాట్లాడుకుంటూ అలాగే చేశాను. ఈ పకోడీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. ఈ కూరగాయలన్నీ ఇది నేను వామాకు చక్కగా కడిగి కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇంకా బనానా కూడా తొక్క తీసాను. ఏంటంటే ఇది మనం ఇలా ఇలా తీసుకొని అంటే చిన్న చిన్నగా చేయాలా అంటే ఐడియా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇలాగ కొంచెంగా ఇలా కట్ చేయాలా, రింగ్స్గా కట్ చేయాలా అని చూస్తున్నాను. ఇలాగ మనం ఎందుకంటే నేను ఇవన్నీ హెల్త్కి మంచిదనేసి అన్నీ వేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి ఇవి స్లైస్ లాగా చేసి పెడితే బాగుంటుందని నేను ఇలా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు హర్రీ హర్రీగా షార్ట్స్ చేయటం అలవాటు అయిపోయింది కదా. నేను ఇలా నెమ్మదిగా చేయాలంటే అంటే టైం ఎంత వేస్ట్ అవుతుందేమో, నేను టైం వేస్ట్ చేస్తున్నాను, ఇలా కాదు ఇన్స్టెంట్గా చూపించడం అలవాటు అయిపోయింది కదా. అందుకని కొంచెం నాకు కొత్తగా అనిపిస్తుంది ఇలాగా. కానీ బాగుంది ఇలా మీతో మాట్లాడుకుంటూ ఇలా చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది కదా. ఇలా పొడవుగా కట్ చేసేస్తాను, బాగుంటుంది. అంటే మనకి పిండి కొంచెం తక్కువగాను ఇవి ముక్కలు ఎక్కువగా ఇలాగా ఇలా కూడా బనానా చిప్స్ లాగా కూడా తింటాం కదా మనం, అందుకని ఇలాగ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఫ్రై చేసుకుంటే పొటాటో ఇలా కట్ చేశాను స్లైస్ లాగా. ఇవి అంటే ఫోన్ వచ్చిందని ఇంకా నేను అలాగ మాట్లాడుతూ మాట్లాడుతూ మర్చిపోయి కట్ చేసేసాను. ఓకే, కట్ చేశాను. పిండి కలిపేసి పకోడీ వేద్దాం. కొంచెం శనగపిండి, కొంచెం ఒక స్పూను వరిపిండి కూడా వేద్దాం. వరిపిండి ఉప్పు, కారం, జీలకర్ర కొంచెం. నేను చాలా ఇది అవుతుందని నేను అలవాటు తప్పింది కదా కొంచెం వీడియో ఇలా పెట్టుకొని తీయటానికి. ఇవన్నీ కలిపేసాం కదా. కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, కొంచెం ఎక్కువ వద్దు. ఇంకా ఇది చూడండి, 10 డేస్ అయింది కరివేపాకు పెట్టి. నేను మీకు చూపించాను కదా వీడియో, అది పెట్టి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇంకా కరివేపాకు కూడా కొంచెం తీసుకుందాం. నేను ఇప్పటి వరకు నేను వాడుతున్న ఇదిని చేశాను. కరివేపాకు బయట కూడా కొంచెం ఉంచాను, స్టోర్ కూడా చేశాను కదా. ఎంత ఫ్రెష్గా, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట, ఎంత బాగుంది. అందరికీ చేదస్తంగా ఉండుండొచ్చు, ఏంటి ఇవన్నీ కచ్చరు పచ్చరు వేస్తుంది అని. కానీ నేనేంటంటే ఇవన్నీ ఇవి కరివేపాకు వేసాను, ఇంకా వామాకులు, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ కలిపేసి చేద్దామని. కావాలంటే ఇవి ఫ్రై చేసుకోవచ్చు. మనకి నీళ్ళు ఎన్ని పడతాయో అది వేద్దాం. ఇలా చేసినా కూడా అంటే టేస్ట్ మాత్రం అంటే హెల్త్కి కొంచెం మంచిదని కొంచెం పెరుగు కూడా వేసి, పెరుగు వేసి తర్వాత నీళ్ళు ఎన్ని పడతాయో మనకు చూద్దాం. ఇక్కడ వేసేస్తే నీళ్ళు ఎక్కువ అవసరం ఉండకపోవచ్చు, ఈ తడి కూడా ఉంది కదా. ఇవి వెజిటబుల్స్, బనానాది, ఇంకా అన్నీ మనకి ఓన్లీ కొంచెం ఇది బైండింగ్ వస్తే సరిపోతుందని నా ఐడియా. నేను అలా చేస్తాను. ఎక్కువ చాలామంది పకోడీలు చేస్తారు. పకోడీ అంటే ఉల్లిపాయ పకోడీ అంటే నాకు చాలా ఇష్టం. కానీ కొందరు పకోడీ వేస్తారు, ఉట్టి పిండి ఉంటుంది అనమాట. అది దాంట్లో నాకు అంత ఇష్టం ఉండదు. ఇందులో వేసి కలుపుదాం.
నేను నీళ్ళు కూడా తీసుకున్నాను కానీ అవసరం లేకపోతుందేమో, నీళ్ళు అవసరం లేదు అనిపిస్తుంది. నీళ్ళు కూడా పెట్టుకున్నాను కానీ అవసరం లేకపోతుంది, అంతా కలిసిపోతుంది, బాగానే కలుస్తుంది. మా పిల్లలు అంటూ ఉంటారనమాట, ఏంటమ్మా అంత ఇదిగా చేసేస్తావు అంటే మా అమ్మగారు కూడా చాలా మెజర్మెంట్స్తోనే చేస్తారు ఏ పని చేసినా. అంత పర్ఫెక్షను అంటే నేను ఎప్పుడూ అలా చేయలేదు. మా పిల్లలు కూడా అంటూ ఉంటారు బండగా చేసేస్తాం, కానీ నేను చేసినవి అన్నీ నచ్చుతాయి. కాకపోతే నా స్టైల్ ఇంకా అంతే అనమాట, ఇంకంతా అందాజుగా చేసేస్తూ ఉంటాను. మా అమ్మగారిది వచ్చింది, మా పిల్లలకు కూడా అన్ని మెజర్మెంట్లు చేసుకొని చేస్తారంటారనమాట. అలాగే నేను చేయను, కానీ బాగానే టేస్ట్ తేవటానికి నేను చేసేస్తాను. అలాగే కుట్టినప్పుడు కూడా నేను కుట్టేది కూడా నాకు ఎక్కడా నేర్చుకోలేదు స్టిచ్చింగ్ కూడా, కానీ డేరింగ్గా చేసేస్తూ ఉంటాను అనమాట. పిల్లలకి ఫ్రాక్స్ ఏంటి, నాకు ఏది కావాలన్నా బ్లౌజులు అన్నీ చేసేసుకుంటూ ఉంటాను. కానీ నేను లాస్ట్కి ఫినిషింగ్ మాత్రం బాగా చేస్తాను, అందుకని ఏది లూజ్ అవ్వలేదు, సక్సెస్గానే చేస్తాను చేయకపోయినా. ఇది కూడా చూడండి, టేస్ట్ చూసి మీకు చెప్తాను వస్తుందని, బాగానే వస్తుందని ట్రై చేస్తాను. చూడండి, ఉప్పు సరిపోయిందా? ఓకే, ఎస్ సరిపోయింది. మనం వేసేద్దాం ఇక్కడ పకోడీలు వేద్దాం. పకోడీలు అనుకుంటారా, స్నాక్స్ ఎలాగైనా ఇది చేసేసి ఇలా ఇలా బైండింగ్ ఉంటే సరిపోతుంది కదా. అందరూ చక్కగా వీడియోలు చేస్తూ ఉంటారు, చాలా చాలా పెద్దగా మా ఎంత చక్కగా ఎన్ని ల్యాక్స్లో చూస్తున్నారు కదా. నేను 1 minute 3 minutes పెట్టడానికి కూడా ఎంత ఆలోచిస్తాను బాబు, ఎంత టైం వేస్ట్ చేస్తున్నానా వేరే వాళ్ళకి అని. కానీ ఇలాగా మాట్లాడుతూ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా బాగుంటుంది.
ఇలా మీతో మాట్లాడుకుంటూ చేస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఎవరు పర్ఫెక్ట్ కాదని అంటూ ఉంటారు కదా, అలాగే నేను అనుకుంటాను చక్కగా ప్రిపేర్ చేసుకొని అన్నీ చేద్దామని, కానీ ఇది ఆలోచనలో లేదనమాట. నేను వర్షం వస్తుంది సరే అమ్మకి కొంచెం వేసి పెడదాం కదా అనేసి నేను ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాను అనమాట ఇవి ఈ పకోడీలు వేయటానికి. ఇంకా అంటే అలాగా కొంచెం తక్కువ పిండితో ఇలా చేసేస్తే వెజిటబుల్ తిన్నట్టు కూడా ఉంటుంది కదా, ఇలాగా ఇది చిప్స్ తిన్నట్టు వెజిటబుల్స్తో అందులో ఇవి వామాకులు అన్నీ వేసాం కదా. ఇలాగ చూడండి ఎంత బాగానే ఉంటుంది, చాలా బాగా అవుతుంది, బాగుంది కూడా. టేస్ట్ కూడా చూసి చెప్తాను. కుట్టేస్తాను. స్టిచ్చింగ్ అయితే నాకేం రాదు, కానీ చాలా వరకు చాలా ఎక్స్పెరిమెంట్లు చేశాను. ఇది వంటలో కూడా అలాగే నేను ఎప్పుడు ఏది నేర్చుకున్నది లేదు, అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసేస్తాను. చాలామంది మెచ్చుకుంటారు, ఎందుకంటే ఆ టేస్ట్ తీసుకొచ్చేస్తాను నేను ఎలాగైనా. అన్నీ మీతో మాట్లాడుతూ ఇలాగ పని చేస్తూ ఉంటే నాకు బాగా అనిపిస్తుంది. ఇంకా నేను వీడియోలు కూడా సరిగా సెట్టింగ్ అది చేసుకొని ఇంకా బాగా చెయ్యాలని అనుకుంటున్నాను, చేస్తాను. ప్రస్తుతానికి ఇన్స్టెంట్గా అనుకున్నాను కనుక ఇలాగా మీతో కబుర్లు చెప్తూ పకోడీలు వేసేద్దామని ఇలాగ చేస్తున్నాను అనమాట. అంతా ఇవన్నీ షేర్ చేసుకుంటున్నాను, నాది నేను చేసేది అన్నీ చేస్తూ మీతో ఇలా మాట్లాడుకుంటూ. ఇది టేస్ట్ చూద్దాం, చల్లబడింది కదా. పర్ఫెక్ట్. చాలా ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి. ఎంత టేస్టీగా ఉందంటే క్రిస్పీగా అంత బాగా పట్టింది, చాలా చాలా బాగుంది. అంటే ఏదో పాడు చేయలేదు అంటే పర్వాలేదు, బాగా చేశాను, పర్వాలేదు కదా, బాగుంది, చాలా టేస్ట్ చాలా బాగుంది. ఎస్.
బాగా కుదిరినాయి, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. అంటే నేనేంటే అన్నీ పిచ్చి పిచ్చిగా, పిచ్చి పిచ్చిగా కాదు కానీ అన్నీ హెల్త్కి మంచివి. పచ్చిమిరపకాయలు వేసాను కొంచెం, ఉల్లిపాయ చాలా తక్కువ వేసాను, వామాకు వేసాను ఎక్కువ, కొత్తిమీర కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఒక హాఫ్ స్పూనే ఉప్పు, కారం, పసుపు, అంతే. బాగుంది. జీలకర్ర కూడా కొంచెం వేసాను. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. మా నాయనమ్మ గారు కూడా చాలా బాగా వంటలు చేస్తారు. మా నాన్నగారు కూడా మాకు ఏది కావాలంటే అది కావాలని అడగక్కర్లేదు, నాన్నగారికి అన్నీ తెలుస్తాయి, అన్నీ తీసుకొచ్చేవారు. ఏ సీజన్లో అవి వంటకాలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ చాలా బాగా అరేంజ్ చేసేవారు మా నాన్నగారు కూడా అన్నీ తయారు చేసేవారు. అమ్మ కూడా చాలా టేస్టీగా చేస్తుంది అనమాట ఫుడ్. ఏదైనా సరే చాలా పర్ఫెక్షన్ అన్నమాట. అది నాకు, నేను అంటే కొలతలు చేయను కానీ చేస్తాను చాలా వరకు. మీతో మాట్లాడుకుంటూ నేను ఈ పకోడీ చేశాను.